హలో అండి, ఇదేంటో తెలుసా అండి? ఓవర్లక్ అండి. ఓవర్లక్ ఏంటి, సూది దారంతో కుడుతుంది అనుకుంటున్నారా? అచ్చంగా మనం మిషన్తో చేసి ఓవర్లక్ లాగానే ఉంటుందండి. అందరి దగ్గర మిషన్ ఉండదు కదా ఓవర్లక్ మిషను. ఇది జాకెట్ సైడ్ అలా గుచ్చుకుంటూ ఉంటుంది కదా, అలా గుచ్చుకోకుండా ఓవర్లక్ చేయించుకుంటే బాగుంటుంది కదా గుచ్చుకోకుండా. అందుకే అందరి దగ్గర మిషన్ ఉండదు కదా, దానికోసం సూది దారంతో ఈజీగా చేయొచ్చు. ఒక్కసారి ప్రాసెస్ చూడండి. దీనికోసం నేను దారం ఎక్కించి ఆ మధ్య పొరలోంచి ఎక్కించానండి సూది. ఇప్పుడు అది వెనక భాగం నుంచి ఇలా లాగాను. అప్పుడు దాన్ని ఆ మధ్యలో నుంచి లాగేసరికి అలా స్టక్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మధ్య నుంచి లాగాను. ఇప్పుడు చూసారా, ఆ రెండు పొరల్లో ఒక్క పొరలోంచి మళ్ళీ లాగితే మనకి కుట్టు చక్కగా అలా స్టక్ అయిపోతుంది అనమాట. ఓవర్లక్ కుట్టులాగా రెడీ అయిపోతుంది. అదిగో చూసారా, మళ్ళీ అలా సూది కొంచెం ఒక అరించు తేడాలో అలా వేసుకుని అలా దగ్గర వరకు లాక్కున్నాక ఆ రెండు పొరలోంచి ఒక పొర వచ్చేలాగా మధ్యలో నుంచి సూది లాగాలి. అలా చూసారా, రెడీ అయిపోతుంది కదా ఓవర్లక్. మనకి ఓవర్లక్ మిషన్ అందరి దగ్గర ఉండదు కదండి. ఈ బ్లౌజ్ గుచ్చుకోకుండా ఈజీగా మన సూది దారం ఉంటే మనకు మనమే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ట్రై చేస్తారని నేను వీడియో తీశాను. మీరు కూడా ఒక్కసారి ఇది చూసి ట్రై చేసేయండి. చాలా ఈజీగా సూది దారంతో ఓవర్లక్ చేసేసుకోవచ్చు. చక్కగా బ్లౌజ్ గుచ్చుకోకుండా ఈజీగా మన ఇంట్లోనే ట్రై చేసేసి మీరు కూడా ఇలా రెడీ చేసేసుకుని కుట్టేసుకుని కట్టేసుకోండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఓవర్లక్ ఈజీగా నేర్చుకోండి. చూసారా, చక్కగా ఓవర్లక్ లానే వస్తుంది కదా. అలా దగ్గరగా తీసుకుని ఆ మధ్యలో రెండు పొరల్లో మధ్యలో ఇంచి ఒక పొర వచ్చేలాగా తీసేసరికి అది ఓవర్లక్ కుట్టు అలా స్టక్ అయిపోతుంది అనమాట. ఓవర్లక్ లాగా పట్టేస్తుంటుంది అలాగా నీట్గా. అదిగో చూసారా, మనం మిషన్ మీద చేయించిన ఓవర్లక్ అలాగే ఉంటుంది కదా. ఓకే అండి, బాయ్.